వాడు ఎంత పెద్దోడు కానీ ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టినా ఈ జనాలకి ఎరక. దయచేసి లైన్ క్లియర్ చేయండి, జనాన్ని రెస్పెక్ట్ చేయకు. లేడీస్కు బస్ ఫ్రీ అన్నావు, ఓకే I agree. నాలాంటి ముసళ్ళకు 4000 పెన్షన్ అన్నావు, I agree. 500 gas cylinder అన్నావు, I agree. బాగా ఆలోచించి పాలన చేయి బాబాయ్. నేను కోరేది ఒకటే, మున్సిపాలిటీలో ఊడ్చేటోళ్ళను, గవర్నమెంట్ హాస్పిటల్లో ఊడ్చేటోళ్ళను నీకు ధైర్యం ఉంటే పర్మనెంట్ చేయి. వాళ్ళ కాంట్రాక్టర్ ఒక్కొక్కసారి 4-4 వేల నెలల జీతం ఇయ్యడు. వాళ్ళు ఎట్లా బతకాలా? ఇల్లు రెంట్ కట్టాలా, పిల్లల చదువు కట్టుకోవాలా, వాళ్ళు ఎట్లా బతకాలా? వాళ్ళ గురించి నేను ఎంత దూరమైన వస్తా బాబాయ్. It is my challenge. Kurchythatha kalapasha నేను ఇప్పుడు it is my challenge.
బాబాయ్ రేవంత్ అన్న, నేను బయటికి వెళ్ళినప్పుడు నా వల్ల ట్రాఫిక్ ఆపొద్దని ఒకటి చెప్పాడే, ఎలా ఉంటుంది ఇప్పుడు? ట్రాఫిక్ ఇబ్బంది తగ్గుతాయి కదా.
ఒకటి బాగిను రేవంత్ గారు, సీఎం గారు, నేను ఎప్పుడన్నా ఖైరతాబాద్కి వచ్చినా, లక్డికాపూల్కి వచ్చినా, అనదర్ నాంపల్లికి వచ్చినా, లేక ఇప్పుడు నేను కృష్ణకాంత్ పార్క్ కాడ ఉన్నా, యూసుఫ్గూడ చెక్ పోస్ట్ పోయినా, ఒకవేళ ట్రాఫిక్ పోలీసు వాడు నన్ను ఆపిండు అనుకో, బట్టలు చినిగానుక కొడతా, బట్టలు చినిగానుక కొడతా. వానికి అధికారం లే నన్ను ఆపడానికి. నా వెనుక 100 మంది రావట్లా, నేను సింగిల్గా పోతున్నా. అర్థమైందా సీఎం గారు? నా మెంటాలిటీ నీకు బాగా ఎరక. అనుకున్నా సాధిస్తా, అనుకున్నది సాధిస్తా. ఓవర్.
Okay bye, thank you.